Hey guys, welcome back to my channel. So ఈ రోజు అయితే meeshoలో కొత్తగా లాంచ్ చేసిన బ్యూటిఫుల్ maggamwork blouses అనమాట. మనం బయట వేలకు వేలు పెట్టి చేపించుకునే బదులు ఇలాంటివి అయితే కంపల్సరీ ట్రై చేయండి. సో వెరీ వెరీ బడ్జెట్లో అయితే వస్తున్నాయి అనమాట. మనకి నార్మల్ ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజెస్ 1000 1500 లేనిదే రావట్లేదండి బయట. బట్ meeshoలో మనకి వెరీ వెరీ బడ్జెట్లో అయితే వస్తున్నాయి. ఈ వీడియోలో అయితే అండర్ 500 రూపీస్ అండి. 500 బిలోలోనే నేను బ్యూటిఫుల్ బ్లౌజెస్ అయితే చూపిస్తున్నాను. అండ్ ఫస్ట్ వన్ వచ్చేసి పింక్ కలర్ లో అయితే తీసుకున్నానండి. సో ఇప్పుడు చూపించే బ్లౌజెస్ అన్ని కూడా నా దగ్గర శారీస్ కి మ్యాచ్ చేసుకుందామని తీసుకున్నాను. సో ఫ్యాబ్రిక్ గురించి డౌట్ లేదండి, పట్టు ఫ్యాబ్రిక్ అనేది యూజ్ చేశారు. ప్రతి బ్లౌజ్ కూడా 1 మీటర్ అయితే వస్తుందన్నమాట. సో గ్రాండ్ గా వర్క్ అనేది ప్రొవైడ్ చేశారు. Front neck part and back part మొత్తం కూడా. అండ్ మెయిన్లీ హ్యాండ్ పార్ట్ చూసారు కదా, నెట్టెడ్ ఫ్యాబ్రిక్ పైన మనకి కర్దానా beads, pearls with sequence work తో హైలైట్ చేశారనమాట. అండ్ స్టోన్స్ కూడా వస్తున్నాయండి. వర్క్ అనేది హ్యాంగ్ అయ్యేలాగా మనకి బీడ్స్ కూడా ప్రొవైడ్ చేశారు. అసలు ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూడండి. బ్యాక్ నెక్ అంతా కూడా ఇలాగే గ్రాండ్ గా మగ్గం వర్క్ ఫినిషింగ్ అనేది ప్రొవైడ్ చేశారు. బుటీస్ లాగా సీక్వెన్స్ వర్క్ తో హైలైట్ చేశారు. గ్రాండ్ గా ఉంది కాబట్టి ఇది మనకి జస్ట్ 1000 రూపీస్ కి అయితే వస్తుంది అనమాట. బయట మనకి ఇలాంటి బ్లౌజెస్ 3000 4000 అయితే ఉంటున్నాయి. బట్ meeshoలో జస్ట్ 1000 రూపీస్. కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. కంపల్సరీ ట్రై చేయండి. చాలా ప్రీమియం క్వాలిటీ అయితే వచ్చాయన్నమాట. సో ఇప్పుడైతే నేను అండర్ 500 రూపీస్ లోనే ఈ 3 బ్లౌజెస్ చూపిస్తున్నాను. సో ఫస్ట్ వన్ ఒక్కటి మనకి 1000 రూపీస్ అయితే పడింది. అండ్ మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ ఒకసారి విజిట్ చేయండి. అన్ని కూడా ట్రెండింగ్ కలెక్షన్ అయితే ఉంటాయన్నమాట. సో మనకి ఇన్స్టాలో ట్రెండింగ్ అవుతున్న కలెక్షన్ అన్ని కూడా విత్ ఇన్ 2 డేస్ లోనే meeshoలో లాంచ్ చేస్తున్నారు. అవన్నీ కూడా నేను meeshoలో ఆర్డర్ చేసి ఎప్పటికప్పుడు వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాను. మెయిన్లీ ఛానల్ కమ్యూనిటీ కూడా చెక్ చేస్తూ ఉండండి, ఎందుకంటే ట్రెండింగ్ కలెక్షన్ లింక్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తున్నాను. అండ్ నిన్న వీడియో అయితే చూసుంటారండి, చాలా ట్రెండింగ్ లో ఉన్న బ్యూటిఫుల్ అనార్కలి సెట్స్ అన్నమాట. ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో ఆ వీడియో అయితే చెక్ చేయండి. డిస్క్రిప్షన్ బాక్స్ లో అయితే ప్రొవైడ్ చేస్తాను. ఇప్పుడు చూపించే బ్లౌజెస్ లింక్స్ అన్ని కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో అయితే ఉంటుందండి. ఓన్లీ సింగిల్ లింక్ మాత్రమే ఇచ్చాను. సో దాని మీద క్లిక్ చేస్తే అన్ని లింక్స్ కూడా కనిపిస్తాయి. వీటికి రిలేటెడ్ గా ఇంకొన్ని ప్రైస్ తక్కువలో చూసి నేను వాటి లింక్స్ కూడా ప్రొవైడ్ చేస్తానండి. చెక్ చేసి ఆర్డర్ చేసుకోండి. సో ఈ కలర్ వచ్చేసి మనకి ఈ కలర్ లో అయితే వస్తుంది అనమాట. ఇది కూడా జస్ట్ 430 420 రూపీస్ కి అయితే వచ్చిందండి. ఇది కూడా హాఫ్ పట్టు ఫ్యాబ్రిక్ పైనే వస్తుంది. ఈ బ్లౌజ్ కి అయితే beads work with stone work అనేది యూజ్ చేశారండి. అక్కడక్కడ కుందన్ వర్క్ కూడా వస్తుంది అనమాట. హ్యాండ్ పార్ట్ కి కూడా చాలా గ్రాండ్ గా వర్క్ అనేది ప్రొవైడ్ చేశారు. మీ అందరికీ తెలుసు హాఫ్ పట్టు బ్లౌజ్ అనేది బయట మనకి షాప్స్ లో 300 250 అలా అయితే ఉంటున్నాయండి. బట్ meeshoలో మనకి జస్ట్ 420 రూపీస్ కే ఈ బ్రైడల్ మగ్గం వర్క్ అయితే వస్తుంది. ఫ్రంట్ నెక్ పార్ట్ కి కూడా మనకి గ్రాండ్ గా మగ్గం వర్క్ ఫినిషింగ్ అనేది ప్రొవైడ్ చేశారండి ప్రతి బ్లౌజ్ కి కూడా. సో డౌట్ లేకుండా తీసుకోవచ్చు. సెకండ్ వన్ అయితే కొంచెం యూనిక్ అయితే డిజైన్ చేశారండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇది కూడా ఫస్ట్ టైం అయితే ట్రై చేశాను meeshoలో. meeshoలో ఇప్పటి వరకు మగ్గం వర్క్ బ్లౌజెస్ అనేవి ఓన్లీ హాఫ్ పట్టు ఫ్యాబ్రిక్ పైన అయితే లాంచ్ చేశారు. బట్ meeshoలో ఫస్ట్ టైం సాటిన్ ఫ్యాబ్రిక్ పైన ఇలా గ్రాండ్ గా బీడ్స్ వర్క్ అనేది ఇచ్చేసారు. చాలా షైనీగా ఉంది చూసారు కదా. సాటిన్ ఫ్యాబ్రిక్ మీ అందరికి ఐడియా ఉంటుందండి, ఎంత స్మూత్ గా ఉందో చూసారు కదా. దీనిలో కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. బట్ ఇదైతే ఓన్లీ ఇప్పుడు ప్రెసెంట్ సింగిల్ కలర్ మాత్రమే ఉంది.
ఇది కూడా కంపల్సరీ ట్రై చేయండి. జస్ట్ 430, 420 రూపీస్ అనమాట. ఇది కూడా వెరీ బడ్జెట్ లో అయితే వస్తుంది. మెయిన్లీ హ్యాండ్ పార్ట్ చూసారు కదా, అంతా కూడా మనకి బీడ్స్ విత్ సీక్వెన్స్ వర్క్ తో హైలైట్ చేశారండి. చాలా బ్యూటిఫుల్ గా అయితే వచ్చింది. బ్యాక్ నెక్ అయితే సింపుల్ గా అయితే ప్రొవైడ్ చేశారనమాట. బూటీస్ లాగా సీక్వెన్స్ విత్ బీడ్స్ వర్క్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఫ్యాబ్రిక్ గురించి డౌట్ లేదు, 1 మీటర్ అయితే ఇచ్చేసారు. ఇది కూడా దగ్గర నుండి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు చూపించే బ్లౌజెస్ అన్ని కూడా ఏ శారీస్ కలర్స్ కైనా మ్యాచ్ అయిపోతాయి అనమాట. అందుకే meeshoలో చాలా సేపు సెర్చ్ చేసి వెరీ బడ్జెట్ లో అయితే తీసుకొచ్చాను. వీటితో పాటు ఇంకొన్ని ప్రైస్ తగ్గిన బ్లౌజెస్ లింక్స్ కూడా యాడ్ చేస్తానండి. చెక్ చేసి ఆర్డర్ చేసుకోండి. మెయిన్లీ హ్యాండ్ పార్ట్ ఎంత గ్రాండ్ గా ఇచ్చేసారో. ఏది మిస్ అయినా కానీ మీరు ఫస్ట్ వన్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఎందుకంటే కాబోయే బ్రైడ్స్ కన్నా, ఈవెన్ వెడ్డింగ్స్ కన్నా చాలా గ్రాండ్ అండ్ రిచ్ లుక్ అయితే వస్తుంది. ఈ బ్లౌజ్ కి నెక్ దగ్గర కూడా మనకి మగ్గం వర్క్ ఫినిషింగ్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ లాస్ట్ వన్ వచ్చేసి డార్క్ బాటిల్ గ్రీన్ కలర్ లో అయితే తీసుకున్నాను. ఈ కలర్ కూడా చాలా శారీస్ కి ఈజీగా మ్యాచ్ అయిపోతుందండి, అందుకే తీసుకున్నాను. ఇది కూడా మనకి వెరీ వెరీ బడ్జెట్ అనమాట. జస్ట్ 470, 450 రూపీస్ కి అయితే వస్తుంది. మీరు చెప్తే నమ్మరు, లిటరల్ గా నేనైతే షాక్ ఏనండి. ఇప్పుడు చూపించిన 500 బిలో బ్లౌజెస్ అన్ని కూడా ఇంత తక్కువ కాస్ట్ కి, దట్టు ఇంత హై క్వాలిటీ, నిజంగా అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. బయట మనకి వేలల్లో అయితే ఉంటాయి, బట్ meeshoలో ఇంత తక్కువ కాస్ట్ కి నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అనమాట. కంపల్సరీ ట్రై చేయండి. ప్రతి ఒక్కరు కూడా 5 స్టార్ రేటింగ్ అనేది ఇచ్చేసారు. సో ఇది డ్యూయల్ షేడ్ లో అయితే వస్తుంది. అబ్జర్వ్ చేశారు కదా, ఇది కూడా ప్యూర్ హాఫ్ పట్టు ఫ్యాబ్రిక్ అనమాట. మెయిన్లీ గ్రాండ్ గా హ్యాండ్ పార్ట్ చూడండి గైస్, ఎంత బ్యూటిఫుల్ గా ఇచ్చేసారో వర్క్ అనేది. ఇది కూడా లీవ్ డిజైన్ అనమాట. మొత్తం కూడా మనకి stones, kundans with beads work అనేది ప్రొవైడ్ చేస్తారు. దీనికి మీరు ఏ శారీ అయినా మ్యాచ్ అయిపోతుందండి. Lemon yellow, pink colour, maroon, dark wine colour ఇలాంటివి చాలా బాగా మ్యాచ్ అవుతాయి అనమాట. పింక్ కలర్ కూడా మెయిన్లీ కంపల్సరీ ట్రై చేయండి. అన్ని శారీస్ కి కూడా ఈజీగా మ్యాచ్ చేసుకోవచ్చు. అండ్ బ్యాక్ అయితే కొంచెం యూనిక్ గా అయితే డిజైన్ చేశారు. పర్ల్ విత్ బీడ్స్ వర్క్ అనేది ప్రొవైడ్ చేశారండి. సో డౌట్ లేకుండా ఇవన్నీ కూడా కంపల్సరీ ట్రై చేయండి. లింక్స్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో అయితే ఉంటాయి. ప్లీజ్ చెక్ చేసి ఆర్డర్ చేసుకోండి. అండ్ ఇలాంటి ట్రెండింగ్ కలెక్షన్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.